హాయ్ ఫ్రెండ్స్, Mirai సినిమా విషయానికి వస్తే అశోకుడు కళింగ యుద్ధం తర్వాత అతను దాచినటువంటి గ్రంథాలను విలన్గా నటించినటువంటి మంచు మనోజ్ ఎలా దక్కించుకోబోయాడు, వాటిని కథానాయకుడు ఎలా అడ్డుకున్నాడు అని చెప్పడమే దీని కథ. ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పుకోవాల్సి వస్తే దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని మరికి తన అద్భుతమైన కెమెరా వర్క్ అలాగే దర్శకత్వ ప్రతిభతో మంచి హిస్టారికల్ పీరియడ్ సినిమాని అద్భుతంగా తీసుకువెళ్ళాడు. అతను వాటికి ఈ విషయంలో అప్రిషియేట్ చేయవలసిందే. అలాగే సినిమాలో సీజీ వర్క్, విఎఫ్ఎక్స్ వర్క్ వాటికి మిమ్మల్ని తప్పకుండా ఆకట్టుకుంటాయి. అలాగే గౌరహరి చేసినటువంటి మ్యూజిక్ కూడా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. అలాగే గరుడ పక్షి సీన్స్ ఇలాంటి వాటికి మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అలాగే సినిమా నటీనటుల విషయానికి వస్తే తేజ సద్దా మాత్రమే కాకుండా చాలా రోజుల తర్వాత నటించినటువంటి శ్రియ, అలాగే దర్శకులు కిషోర్ తిరుమల, వెంకటేష్ మహా, అలాగే ముఖ్య పాత్రలో నటించిన జగపతి బాబు గురించి కూడా ఈ సినిమాలో తప్పకుండా చెప్పుకోవాలి. అలాగే సినిమా క్లైమాక్స్ విషయానికి వస్తే తప్పకుండా మిమ్మల్ని మెస్మరైజ్ గురి చేస్తుంది. అలాగే అక్కడ వచ్చే సర్ప్రైజ్ కూడా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా పిల్లలకి, ఫ్యామిలీ ఆడియన్స్ మరికి సినిమా తప్పకుండా నచ్చుతుంది. ఇక Kishkindhapuri సినిమా విషయానికి వస్తే ఒక పదకొండు మంది Kishkindhapuri సమీపంలోని రైల్వే స్టేషన్కి వెళ్ళి దెయ్యాలతో ఒక థ్రిల్ చేద్దామని అనుకున్న వాళ్ళకి ఆఖరికి వాళ్ళు ఎలాంటి ప్రమాదానికి గురయ్యారని చెప్పడమే దీని యొక్క కథ. అలాగే సినిమా పాజిటివ్ విషయానికి వస్తే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అన్నట్టు పది నిమిషాల తర్వాత మీరు మొబైల్ పట్టుకోరు అన్నట్లు మరీ అంత రేంజ్లో కాకపోయినా సినిమా మాత్రం మిమ్మల్ని ఎక్కడికి డిసప్పాయింట్ చేయడు, మంచి థ్రిల్కి గురి చేస్తుంది. దర్శకుడు కౌశిక్ ఓ కొత్త పాయింట్ తీసుకొని గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో నడిపించిన విధానం బాగుంది. మిమ్మల్ని సెకండ్ హాఫ్ కంటే కూడా ఫస్ట్ హాఫ్ మటుకి మిమ్మల్ని ఖచ్చితంగా భయపెడుతుంది. అలాగే ఇందులో కూడా సీనియర్ నటి ప్రేమ గారు తల్లి పాత్రలో నటించారు. ఆమె నటన కూడా చాలా బాగుంది. అలాగే అమ్మ సాంగ్ కూడా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. అలాగే సినిమాలో లాజిక్స్ మిస్ అయినా కానీ ప్రేక్షకుల్ని కథలోకి తీసుకెళ్తుంది. ముఖ్యంగా కథానాయకుడు పాపను రక్షించే సీన్లు మటుకి చాలా బాగుంటాయి. అలాగే సినిమాలో సుదర్శన్ ఆది పాత్ర లాంటి కామెడీ పాత్రలు మిమ్మల్ని పూర్తి స్థాయిలో సంతృప్తిపరచకపోయినా కానీ మిమ్మల్ని మాత్రం డిసప్పాయింట్ చేయడు. ఖచ్చితంగా రెండు సినిమాలను చూసి ఆనందించండి.